హలో అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మనం ఒక మంచి సలహా అనేది తెలుసుకోబోతున్నాం. ఈ సలహా అంటే వంట చేసుకునే మన ప్రతి ఆడవాళ్ళు కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, ఎవరికైనా ఈ టిప్ చాలా ఉపయోగపడుతుంది. అల్లం వాడుకునే వాళ్ళకి మరీ మరీ ఎస్పెషల్గా ఇది చాలా ఇంపార్టెంట్. ఒకసారి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇదేంటంటే allampottu తీసుకున్న ప్రతిసారి కూడా కొంతమందికి లేడీస్కి కానీ ఎవరికైనా ఫింగర్స్ అనేది మంట పుట్టడం జరుగుతుందని అంటారు. ఎంతసేపు నోటితో గాలి ఊదుకుంటూ ఉషు ఉషు అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేంటంటే మనం అల్లాన్ని ఫస్ట్ వాటర్లో వేసి నానబెడతాం allampottu తీయడం కోసం. అది ఫంక్షన్లకు కానివ్వండి, చిన్న చిన్న అర కేజీ పావు కేజీ అల్లం కానివ్వండి, ఏదైనా సరే ఈ టిప్ అయితే ఉపయోగపడుతుంది. అది ఎలాగంటే ఫస్ట్ మనం వాటర్లో అల్లం వేసి నానబెడతాం కదా, నానబెట్టినప్పుడు దీన్ని శుభ్రంగా 3-4 సార్లు అయితే ఫ్రెష్గా అయ్యేంత వరకు కడగండి. కడిగిన తర్వాత దీన్ని ఒక పొడి క్లాత్లో వేసి తడి అంతా రిమూవ్ చేసేసి దీన్ని మనం నెక్స్ట్ డే వరకు ఉంచినా పర్లేదు, అలాగా గిన్నెలో లేకపోతే క్లాత్లో ఫ్యాన్ గాలికి కానివ్వండి, లేకపోతే నార్మల్ గాలికి కానివ్వండి ఉండనివ్వండి. మీకు టైం కుదిరినప్పుడు, మరీ ఎక్కువ టైం ఉంచకండి, అల్లం వాడిపోతుంది. అలా కాదు, ఫ్రెష్గా ఉన్నప్పుడు దీనికి allampottu రిమూవ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇలా అయితే ఈ allampottu అనేది ఈజీగా వచ్చేస్తుంది, మన చేతికి ఏ మాత్రం తడి కూడా అంటదు, తడి అంటదు. అండ్ ఈ allam పొట్టును కూడా మనం ఇంకా మనం టీలోకి, చాయ్లోకి, హెడేక్గా వాడుకునే వాటర్ వేడి నీళ్ళలోకి వేసుకొని తాగడానికి దేనికన్నా ఉపయోగించవచ్చు అనమాట. చూసారు కదా ఈ సలహా ఎలా ఉంది, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఈ సలహా మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా allampottu ఎంత ఫ్రెష్గా వచ్చిందో. సో నేను ఇప్పుడు ఈ పొట్టునైతే పూర్తిగా ఎండబెట్టేసి పొడి చేసి టీ పొడిలో కలిపేసి ఉంచుకుంటా. హెడేక్కి ఇది చాలా బాగా పనిచేస్తుంది. చూసారు కదా అల్లం ఎంత నీట్గా వచ్చిందో. Thank you.